Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు బయటపడిన మోసం. ఒక గ్రామంలో ఒక మాంత్రికుడు ఉండేవాడు. నిజానికి అతని వద్ద మంత్రశక్తులు ఏవీ లేకపోయినా కొంత తంత్ర ప్రజ్ఞ కలవాడు కావటం చేత అమాయకులైన ప్రజలను మోసగించి భయపెట్టి జీవయాత్ర సాగిస్తూ వచ్చాడు. ఆ గ్రామంలోనే ప్రభాకరుడు అనే యువకుడు ఒకడు ఉండేవాడు. అతనికి మంత్రశక్తులలో నమ్మకం లేదు. ఏ విధంగానైనా ఆ మాంత్రికుడి అసలు రూపాన్ని బట్టబయలు చేయాలని అతని అభిలాష. ఒక రోజున మాంత్రికుడు ప్రభాకరుడి వద్దకు వచ్చి అందరినీ అడిగినట్టే తనకు ఆరు నెలలకు సరిపడా బియ్యము, పప్పులు, నూనె వగైరాలు ఇయ్యమని అడిగాడు. ఆ మాంత్రికుడు తాను ఎత్తుతున్నది బిచ్చమే అయినా వాడు అడిగే తీరు, దర్పము, టీవీ చూసి ప్రభాకరుడికి మండిపోయింది. ఆరు నెలలకు కాదు గదా, అరపూటకు కూడా ఇయ్యను, దుర్మార్గుడా, ప్రజలను భయపెట్టి దున్నపోతులా తింటున్నావు, ముందు ఇక్కడి నుంచి పోతావా, మెడపట్టి వీధిలోకి గెంటమంటావా అని ఉద్రేకంగా అడిగాడు. మాంత్రికుడు తొనకక దర్పంగానే, నా సంగతి నీకు ఇంకా తెలియదురా కుర్రసన్నాసి, చూడు రేపు ఈ పాటికి నిన్ను ఏం చేస్తానో అని తన సహజ ధోరణిలో బెదిరించి అక్కడి నుంచి కర్ర తాటించుకుంటూ చరచరా వెళ్ళిపోయాడు. ప్రభాకరుడు చాలా కాలంగా ఎదురుచూస్తూ వచ్చిన అవకాశం ఇప్పుడు వచ్చింది. అతను తన మిత్రులను నలుగురిని కలుసుకొని మాంత్రికుడి బండారం బయట పెట్టే ఆలోచన ఒకటి వాళ్లకు చెప్పాడు. అతని మిత్రులు అతను చెప్పినట్టు చేయటానికి ఒప్పుకున్నారు. మర్నాడు ఉదయం ప్రభాకరుడు విలవిలా తన్నుకుంటూ రెండు వాంతులు చేసుకొని పడిపోయాడు. ఇరుగు పొరుగు వారందరూ వచ్చి ఇదేమిటి అని అడిగితే ప్రభాకరుడి మిత్రులు, ఇదంతా ఆ మాంత్రికుడు పగబట్టి చేసిన పనే, వాణ్ణే తెచ్చి ప్రభాకరుణ్ణి బాగు చేయించాలి అన్నారు. నలుగురు కలిసి మాంత్రికుడి వద్దకు వెళ్ళి, నువ్వు ఆ కుర్రవాడికి చేతబడి చేసి రోగం తెప్పించావు, వాడు చావు బతుకుల్లో ఉన్నాడు, వచ్చి నయం చేయి అని నిలదీసి అడిగారు. మాంత్రికుడు బెట్టుగా, ఎవరు చేసిన పనికి వారు శిక్ష అనుభవిస్తారు, మధ్యలో నేనేం చేస్తాను అన్నాడు. నీ బాధ్యత ఏమీ లేదా, మరి ఆ కుర్రవాణ్ణి ఏదో చేస్తానని ఎందుకన్నావు అంటూ ప్రభాకరుడి స్నేహితులు మాంత్రికుడి జుట్టు పట్టుకొని బాధసాగారు. మాంత్రికుడు భయపడిపోయి, బాబు, నేను ఏ పాపము ఎరుగను, నాకు ఏ మంత్రాలు రావు, అతన్ని భయపెట్టడానికి అలా అన్నాను.
నన్ను విడిచిపెట్టండి అని కాళ్ళా వేళ్లా పడ్డాడు. ఈలోగా అక్కడికి వచ్చిన ప్రభాకరుడు, అది నిజమే, నీకు ఏ మంత్రాలు రావు, ఏ శక్తులు లేవు, అవి ఉన్నట్టు లోకాన్ని మోసగిస్తున్నావు కనుకనే నీకు ఈ విధంగా బుద్ధి చెప్పవలసి వచ్చింది. ఇక ముందు మంత్రాల మాట ఎత్తావో నిన్ను నిలువునా చీలేస్తాం, బుద్ధిగా ఉండు అని హెచ్చరించాడు. ఈ వార్త క్షణంలో పక్క గ్రామాలకు కూడా పాకింది. ఆ తర్వాత మాంత్రికుణ్ణి లక్ష్యపెట్టిన వాళ్ళు లేరు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.